Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం మాధవరం ఒకటి గ్రామ పంచాయతీ నందు బంగారపేట ఎంపీపీ స్కూల్ నందు మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా హెడ్ మాస్టర్ ఎం భాగ్యలక్ష్మి మాట్లాడుతూ పిల్లలకు నైపుణ్యం కలిగించుటకు పిల్లలపై శ్రద్ధ చూపుటము, విద్యార్థి తల్లిదండ్రులకు మీ పిల్లలపై మీరు క్రమశిక్షణ పట్ల, ఆరోగ్యం పట్ల తల్లిదండ్రులు శ్రద్ధ వహించాలని ఉపాధ్యాయులు సూచించారు. స్కూల్ నుంచి ఇంటికి రాగానే స్కూల్ యూనిఫామ్ వదిలేసి మామూలు బట్టలు ధరించవలెనని తల్లిదండ్రులు వారి పిల్లలకు తెలుపవలెనను. ఈ కార్యక్రమంలో టీచర్స్ హెడ్ మాస్టర్ ఎం భాగ్యలక్ష్మి మరియు కె శంకర్ రెడ్డి, విద్యార్థి కమిటీ తదితరులు పాల్గొన్నారు.
నేను నా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాల పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండానే బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ.
మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ జరుపుకుంటున్నాము. ఎందుకంటే మన గవర్నమెంట్ స్కూళ్ళు పల్లెల్లో అవసరము. అందరూ ప్రైవేట్ స్కూళ్ళకి పోలేరు కదా. గవర్నమెంట్ స్కూల్లో మీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా యూనిఫాము, బుక్స్, షూ ఇవన్నీ ఫ్రీగా ఇస్తున్నారు. మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు. మనం ఇంట్లో పెట్టలేని విధంగా కూడా అన్ని పోషక పదార్థాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా చిక్కీ ఇస్తున్నారు, గంజి ఇస్తున్నారు. ఇవన్నీ చూసి మనకు మా శిక్ష బాగా శిక్షణ పొందిన ఉపాధ్యాయులు మీకు పాఠాలు చెప్తున్నారు పాఠాలు చెప్తున్నారు. మీ పిల్లలు ఒకరోజు స్కూల్కి రాకపోయినా ఫోన్ చేసి అడిగి మరీ పిలిపించుకొని చెప్తున్నాము. మీరు మన స్కూల్లో చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది. మీరు స్తోమత ఉండే వాళ్ళు ప్రైవేట్ స్కూల్లోకి వెళ్తారు, కానీ దానికన్నా కూడా మేము ఇంకా బాగా చెప్తున్నాము. మన స్కూల్ మనం బతికించుకోవాలి. మన ఊర్లో మన స్కూల్ ఉండాలా, ఉండాలంటే మన పిల్లలు స్కూల్కి వస్తే మన ఊర్లో స్కూల్ ఉంటుంది.